Hi friends, welcome back to Anuloki vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా లాస్ట్ వీడియోలో ఒడిబియ్యం వరకు వీడియో కంటిన్యూగా వచ్చింది. ఇంకా తర్వాత బోనం తీసుకెళ్ళింది, గుడి దగ్గర ఎలా జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుందండి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా కింది కుండలోనేమో నైవేద్యం పెట్టాను, పై దాంట్లో అయితే పెరుగన్నం పెట్టానండి. ఇంకా పైన మూత పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని ఒత్తి ముట్టించుకుని ఇంటి దగ్గర నుంచే వెళ్ళాలి. ఇంకా యాపరిల్లలు అయితే అలా పెట్టుకోవాలి, పూలు పెట్టుకోవాలి. నేను అలా ప్రిపేర్ చేసేసుకొని అన్ని వడిబియ్యం అన్నీ కలిపేసుకొని వడిబియ్యం కూడా కట్టేసిన తర్వాత ఇలా కుండలో పెట్టేసుకొని ముట్టిస్తామన్నమాట. ఇంకా అమ్మవారికి ఎవరైనా వడిబియ్యం పోసే వాళ్ళు ఉంటే ఏంటి అని అంటే, వడిబియ్యం కట్టుకున్న తర్వాతనే ఇంకా ఈ బోనం అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. అంటే బోనంలోకి మనం చేసుకున్న నైవేద్యాలు అనేది పెట్టేసుకోవాలి. ఎందుకంటే వడిబియ్యం కలిపేసరికి లేట్ అవుతుంది కదా, కొంచెం టైం పడుతుంది కదా. బోనం మొత్తం అట్లా ప్రిపేర్ చేసుకొని అట్లా చేసుకున్న తర్వాత లేట్ అయితే ఇంకా బోనం అనేది ఎదురు చూడకూడదు అని అంటారు. సో అందుకనే వడిబియ్యం కట్టేసుకొని అంత వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా బోనం అనేది అమ్మవారి ప్రసాదం అందులో పెట్టేసుకోవాలి. ఇంకా మొత్తం అయిపోయిందండి. ఇట్లా పెట్టేసుకున్న తర్వాత ఒక పీట తీసుకొని దాని మీద ఓ ముగ్గు వేసుకోవాలి. పీట క్లీన్ చేసేసుకొని చిన్న ముగ్గు వేసేసుకొని ఇంకొక పేపర్ ప్లేట్లో 3 పిరికిళ్ళ బియ్యం తీసుకోవాలి. కుండ అయితే ఊరికనే అలా పెట్టకూడదు. 3 పిరికిళ్ళ బియ్యం తీసుకొని ఇలా పెట్టేసుకోవాలండి కుండని. ఇంకా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పూజ చేసుకోవాలండి. ఇక్కడ ఇప్పుడు అంటే కొబ్బరికాయ కొట్టుకోవడము, ఇంకా ఏమంటారు ఇట్లా నీళ్ళు ఆరపోస్తారు కదా, అట్లా ఆరపోసుకోవడము. ఇంకా నీళ్ళల్లో అయితే మేము వేపాకు ఇంకా కొంచెం పెరుగు వేసుకొని సాక అంటారు, నీళ్ళు ఆరపోస్తారు అంటారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా అంటారు. మేమైతే నీళ్ళు ఆరబోయడం అంటాము. ఇంకా కొబ్బరికాయ కొట్టి నీళ్ళు ఆరపోసుకోవడము, హారతి ఇచ్చుకోవడము, ఇంకా అట్లా చేస్తామన్నమాట. మేమైతే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు, మేమైతే ఈ విధంగా చేస్తాము ఈ పద్ధతిలో అయితే. ఇంకా ఇలా చేసేసుకొని కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ ఇంట్లో ఎవరెవరైతే ఉంటారో అందరూ దండం పెట్టేసుకొని ఇంకా బోనం అనేది ఎత్తుకొని వెళ్ళిపోవడమే. అందుకనే వెయిట్ చేయొద్దు, ఎక్కువసేపు బోనం ఎదురు చూడొద్దు అనేసి అని చెప్పాను నేను. ఇట్లా వడిబియ్యం కలుపుకునే వాళ్ళు ఉంటే ఇట్లా కలిపేసుకొని ఇలా ప్రిపేర్ చేసేసుకుంటే తొందరగా వెళ్ళిపోవచ్చు, కొబ్బరికాయ కొట్టుకొని పూజ చేసేసుకొని. నేను అలానే చేస్తానండి. ఇంకా ఇంట్లో అయితే ఎంతమంది ఉంటే అంతమంది నీళ్ళు అట్లా ఆరపోసుకొని దండం పెట్టుకొని బోనం తీస్తామండి మేమైతే.
ఇంక ఇక్కడ లోకి దండం పెట్టుకుంటున్నాడు. ఇంకా ఇప్పుడు అందరూ అయిపోగానే ఇట్లా ఒడిబియ్యం బేషన్ ఉంటుంది కదా అండి, అది పైకి కనిపించకుండా పైనుంచి ఒక క్లాత్ కానీ టవల్ కానీ కొత్తది జాకెట్ పీస్ కానీ ఏదున్నా కూడా పైనుంచి కవర్ చేసుకోవాలి. కవర్ చేసుకొని తీసుకొని వెళ్తాము. ఇంకా బోనం కింద ఉన్న బియ్యం అయితే మూడో రోజు కానీ ఐదో రోజు కానీ ఇంకా ప్రసాదం చేసుకోవాలండి. పొంగల్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవాలి. మేమైతే అట్లనే చేస్తాము, అందరూ అలానే చేస్తారు. ఇంకా కొంతమంది పోసుకుంటారో లేదో తెలియదు, మేమైతే పోసుకుంటామండి బియ్యము బోనం కింద. ఊరికనే అలా పెట్టకూడదు కదా, అందుకనే. ఇంకా విని వచ్చేసిన తర్వాత ఒక్కొక్కరం ఒక్కొక్కటి తీసేసుకొని వెళ్ళిపోయాము. ఇంకా గుడికి స్టార్ట్ అయిపోయాము అనమాట.
ఇదా? ఇంకా ఇంకేం మర్చిపోతున్నావు?
కోళ్ళు పట్టుకొచ్చరా, నీళ్ళు పట్టుకురా.
నీళ్ళు మా కోళ్ళు కట్టుకుంటా. నీళ్ళు అది దానికి అది కట్టలేదు. కంకణం చెంబుకి రాగి చెంబు ఉండేగా.
అవసరం లేదు.
మళ్ళీ కాడ
ఆడ తలుగుతా ఏమో.
అట్లా ఇది పట్టుకున్నా, నేను వస్తున్నాను, నేను వస్తున్నాను.
ఇంకొంచెం ముందే. ఇంకొంచెం తిప్పండి.
నేను చెప్తాను, నేను చెప్తాను. పై తిప్పకూడదా? కింద చక్కగా ఉంది, పై తిప్పకూడదు కదా.
కొంచెం జాగ్రత్తగా. పద నాన్న, మెట్లు దగ్గర. దీపం రా మంచిగా ఆఫ్ చేయనా.
ఇంకా గుళ్ళోకి వెళ్ళిన తర్వాత 3 చుట్లు అయితే గుడి చుట్టూ తిరిగాము. తిరిగి ఇంకా బోనం అనేది దింపాలండి. ఇంకా కోడిని అయితే బయటనే కోసేసుకోవాలి. ఇక్కడ ఓన్లీ బోనం ఒకటి, కొబ్బరికాయ అది లోపల ఉంటుంది. ఇంకా ఒడిబియ్యం అయితే గర్భగుడిలో లోపలికి ఎలో చేస్తారు. ఒడిబియ్యం చేసిన వాళ్ళ వరకే లోపలికి ఎలో ఉంటుంది, అంటే గర్భగుడిలోకి. మిగతా వాళ్ళు అంటే బోనం చేసిన వాళ్ళు కూడా ఇక్కడ బయట పెట్టేయాలి. బయట పెట్టేసి ఇంకా వెళ్ళిపోతారు దండం పెట్టుకొని. లోపలికి ఎలో ఉండదు గర్భగుడిలోకి. ఓన్లీ ఒడిబియ్యం పోసిన వాళ్ళ వరకే గర్భగుడిలోకి అయితే ఎలో ఉంటుందన్నమాట.
మామ బాబా అటు సైడ్ పోతుర్రు.
అన్నయ్య కోడిపుంజు సంచి తప్ప ఏం తీసుకురాలే.
ఇంకా అమ్మవారికి బోనం సమర్పించిన తర్వాత ఆ బోనంలోనే మనకి కొంచెం ప్రసాదంగా ఇస్తారండి. అది మనం తీసుకోవడము, ఇంకా ఎవరన్నా ఉంటారు కదా టెంపుల్లో వాళ్ళకి పెట్టడము అట్లా చేయాలి. చాలా మంచిది ప్రసాదం అట్లా పంచితే. అందుకనే కొంచెం కొంచెం అందరికి పెట్టేశాను.
తిరగండి, తిరగరు.
ఆగరా అదే. అమ్మ ఊక.
నాన్న ఫోన్ ఇడ పెడుతున్నా.
ఏపా వా. రాను పో.
ఇంకా దర్శనం అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్, చాలా బాగా జరిగింది. ఇంకా ఒడిబియ్యం కూడా పోసాం కదా, ఇంకా అసలు లోపలికి వెళ్ళాము, కానీ లోపలికైతే ఫోన్ ఎలో లేదు. ఇంకా బయట వరకే తీసాము. ఇంకా అక్కడ ఒడిబియ్యం పోసేటప్పుడు కానీ ఇంకా అట్లా వీడియో తీయలేదు. లోపల గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారి దగ్గర ఒడిబియ్యం పోసామన్నమాట. ఆ వీడియో అయితే తీయడానికి కుదరలేదు. కానీ ఇంకా చాలా బాగా జరిగింది దర్శనం అయితే. ఇంకా అమ్మవారి దగ్గర కోని కోసాము, అది ఇంటికి తీసుకొచ్చేసాము. తీసుకొచ్చి ఇంకా ఇప్పుడైతే వంట చేస్తున్నాము. ఇంకా ఆల్మోస్ట్ ఇప్పుడు 4 అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. గుళ్ళో ఫుల్ పబ్లిక్ ఉన్నారు. దర్శనం అయితే పబ్లిక్ ఉన్నా ఎలా ఉన్నా కూడా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత గర్భగుడిలోకి ఇంకా అంతే అండి. కదా ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందండి? అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే చాలా సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది బోనము. ఇంకా ఇంటికి వచ్చేసి వండుకొని తిని చూపించాను కదా, ఇంకా 4 అయిపోయింది తినేసరికి. తిని ఇంకా మళ్ళీ లాస్ట్ బాయ్ చెప్దామనేసి వీడియో స్టార్ట్ చేశాను. అందరికీ thank you so much అండి వీడియో ఫుల్గా చూసినందుకు. బాయ్.